కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ప్రతి మహిళకు పెన్షన్ ఇస్తామని చెప్పి పెన్షన్ ఇవ్వలేదు. 2000కు 4000 ఇస్తామన్నారు, ఉచిత సిలిండర్ అన్నారు. ఇంకో విషయం రైతులకు రుణమాఫీ అన్నారు. ఈ రోజుకి రుణమాఫీ లేదు, పెన్షన్ లేదు, సిలిండర్ లేదు. ఈ రోజు రైతులు అష్ట కష్టాలుగా ఉన్నారు. ఒక దిక్కు కరెంటు ఫ్రీ అని చెప్పి ఇంతకు ముందు కేసీఆర్ ప్రభుత్వం చెప్పింది, ఇప్పుడు కరెంటు అదే విధంగా పెడుతున్నామని చెప్పి ఈ రోజు రైతులు వర్షం వేసుకొని మరీ దారుణంగా ఎండకు ఎండి బోర్లు స్టోరేజ్ లేక కరెంటు స్టోరేజ్ ఉన్న కాడికి కొద్దిగా లేకున్నా ఒక గుంట రెండు గుంటలు నీళ్లు పెట్టుకొని పార పెట్టుకొని పొట్ట తిప్పల కొరకి పొట్టకూటి కొరకి కనీసం ఆ బత్యం పండించుకుందామనే ఆలోచన రైతులకు ఉంటే ఆ దానికి కూడా కరెంటు ఏ విధంగా అంటే గంట కరెంట్ ఉంది, అర్ధ గంట కరెంట్ ఇస్తున్నాడు, గంట పోగొడుతున్నాడు. బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందంటే కరెంట్ అని చెప్పి కరెంటు 24 అవర్స్ ఇచ్చి ప్రజల్ని మబ్బు పెట్టి మా పైసల్ని మాకి, మా రుణమాఫీ మాకి దోచుకొని ప్రభుత్వాన్ని ఒక్కొక్క ప్రజల మీద ఒక్కొక్క కుటుంబాన్ని మీద వేల కోట్లు తినే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేసింది. ఈ రోజుల్లో బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి అని వీళ్ళకందరికీ ఎమ్మెల్యేలకు గాని ఎంపీలకు గాని ఒక దిక్కు కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని మాది ఏమైపోతుందేమనే ఆలోచన మీద వాళ్ళు ఎన్నో విధాలుగా మన ఇప్పుడు డీకే అరుణక్క గెలుస్తుందని చెప్పి వాళ్ళకు భయం జొరి ఎన్నెన్నో అపోహాలు, నిందలు, ఏవేవో కారణాలు, కుట్రలు చేస్తూ ఉన్నారు.